మైదానంలో విరాట్ కొహ్లి ఎమోషన్స్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కోహ్లీకి బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, ఆఖరికి ఫన్ వచ్చినా కూడా ఎవ్వరూ ఆపలేం. అయితే ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. మనందరికీ తెలిసిందే, మన భారత జట్టు మాజీ హెడ్ కోచ్, ఇప్పుడు ప్రస్తుతం రాజస్థాన్ రాయల్స్కి హెడ్ కోచ్, ఆయన ఎవరో కాదు, రాహుల్ ద్రావిడ్. అయితే ఆయనకు కాలు చాలా ఇబ్బంది పెడుతోంది. కాలికి తీవ్రమైన గాయం అవడంతో ఆయన కొన్నాళ్ళ పాటు వీల్ చైర్కి పరిమితం అవ్వాల్సి వచ్చింది. అయినప్పటికీ ఆయన వీల్ చైర్లో వచ్చి విధులను నిర్వహించడం జరుగుతుంది. ఆటగాళ్ళని ఎలా ఆడించాలి, బౌలర్లకు ఏ రకంగా టెక్నిక్స్ చెప్పాలి, ఇవన్నీ కూడా ఆయన చెప్తున్నారనమాట. అయితే విషయం ఏంటంటే, కరెక్ట్గా రాజస్థాన్ రాయల్స్ అలాగే బెంగళూరు జట్ల మధ్య మన మ్యాచ్ జరిగింది కదా. ఆ క్రమంలో భాగంగా ఇరు జట్లు కూడా ఒకటే మైదానంలో ప్రాక్టీస్ చేస్తున్నారు, వేరే వేరే పిచ్ల మీద. సరే, రాహుల్ ద్రావిడ్ అక్కడికి వచ్చేసరికి విరాట్ కోహ్లీ రాహుల్ ద్రావిడ్ని కొద్దిగా ఉత్సాహపరిచే ప్రయత్నం చేస్తూ డ్యాన్సులు వేస్తూ రాహుల్ ద్రావిడ్ దగ్గరికి వచ్చారనమాట. డ్యాన్సులు వేస్తూ రాహుల్ ద్రావిడ్ దగ్గరికి వచ్చి, మీరు తిరిగి కాలు అంటే సెట్ అయిన తర్వాత మీరు ఇలాగే డ్యాన్స్ వేసుకుంటూ నాలాగా వస్తారు, అప్పుడు మీరు కూడా మైదానంలో గేమ్స్ ఆడతారా అంటూ ఆయన దగ్గర విపరీతంగా జోకులు వేసి ఆయన్ని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడు. అయితే సాధారణంగా రాహుల్ ద్రావిడ్ ఎక్కువగా నవ్వడు, ముభావిగా ఉంటాడు, చాలా సీరియస్గా చాలా సబ్టల్గా ఉంటారు ఆయన. అయితే విరాట్ కోహ్లీ మాత్రం రాహుల్ ద్రావిడ్ లాంటి వ్యక్తిని కూడా నవ్వించడం మొదలుపెట్టాడు. ఆయనకున్న కాలు నొప్పి దెబ్బకి తగ్గిపోయి లేచి డ్యాన్స్ వేసేంత ఉత్సాహపడిపోయాడు ఆయన. ఆ తర్వాత మ్యాచ్ ముగిసిన అనంతరం కూడా రాహుల్ ద్రావిడ్ మైదానంలోకి వస్తే విరాట్ కోహ్లీ, మీరు లేచి ఎందుకని అందరినీ నడుస్తున్నారు, మేమే మీ దగ్గరకు వస్తాం ఆగండి అంటూ తన ఔన్నత్యాన్ని చాటుకున్నాడు. విరాట్ కోహ్లీ ఎంత ఫన్గా ఉంటాడో డిసిప్లిన్కి అంత ఇంపార్టెన్స్ ఇస్తాడు. మన అనుకున్న వాళ్ళనైతే ఇక ఆకాశానికి ఎత్తేసి అంత ప్రేమను చూపిస్తాడు. విరాట్ కోహ్లీ ఒక అద్భుతమైన ఎమోషనల్ పర్సన్. అటువంటి ఎమోషనల్ పర్సన్ని అర్థం చేసుకునేది ఆయన గొప్ప ఫ్యాన్సే మరి.